జీవితమంతా గుణపాఠాలే మనిషికి నేర్పుతుంది జీవిత సారాంశం. జీవితమంతా గుణపాఠాలే మనిషికి నేర్పుతుంది జీవిత సారాంశం. నేర్చుకోవాలి, నడుచుకోవాలి, ఫలించాలి, వృద్ధి చెందాలి. నేర్చుకోవాలి, నడుచుకోవాలి.
ప్రభునందు ప్రియులైన మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మరలా మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించే కృపను దేవుడు మనకు దయచేసినందుకై నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన వాక్య భాగంలోకి వెళ్దాం. అంతకంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, యేసు నామములో నైనా నీ పరిశుద్ధాత్మ శక్తితో నడిపించండి, నీ పరిశుద్ధాత్మ బలముతో నడిపించండి, నీ పరిశుద్ధాత్మ ఉజ్జీవముతో నడిపించండి. ఈ వాక్యమును అందిస్తుండగా నీ సన్నిధానములో మమ్మల్ని చేర్చినందుకై, అలాగే వింటున్న వారికి కూడా ఆత్మీయమైన ఉజ్జీవమును దయచేసి దీవించుమని, ఈ వాక్యమును అనేక మందితో మాట్లాడి దర్శించుమని యేసయ్య నామము పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు దేవుని బిడ్డారా గమనించండి, ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దేవుడు మనల్ని దర్శించాలని ఆశపడుతున్నాడు. జాగ్రత్తగా మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన యొక్క వాక్య భాగ అంశం స్థిరమైన ఆశీర్వాదము ఆనందము పొందాలంటే ఏం చేయాలి? మళ్ళీ చెప్తున్నాను, స్థిరమైన ఆశీర్వాదము ఆనందము పొందాలంటే ఏం చేయాలి? చాలామంది అంటారు, ఆనందం వస్తుందంటే ఎవరు కాదంటారండి అంటారు, ఆశీర్వాదం వస్తుందంటే ఎవరు కాదంటారండి అంటారు, ఆరోగ్యం వస్తుంది అంటే ఎవరు వద్దంటారు అని చాలామంది అంటారు. కానీ చాలామంది కూడా ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు, కానీ ఆ ఆశీర్వాదాలు స్థిరముగా ఉండటం లేదు. ఆరోగ్యాన్ని దేవుని దగ్గర పొందుకుంటున్నారు, కానీ ఆ ఆరోగ్యము పొందుకున్న వారు నిలకడ లేని స్థితిలో ఉండి దేవుడిచ్చిన వాటిని పోగొట్టుకుంటున్నారు. ముఖ్యమైనగా ముఖ్యంగా ఒక విషయాన్ని మనం ఆలోచన చేసుకోవాలి.
దేవుని చేత పొందుకోవటం ఒక ఎత్తు అయితే వాటిని నిలబెట్టుకోవటం ఒక ప్రాముఖ్యమైన విషయం. దేవుని ఈ దేవుడు నీకు ఇచ్చిన వాటిని నువ్వు పొందుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు పొందుకొని నిలబెట్టుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాలను పొందుకొని నిలబెట్టుకోవాలి. గమనించాలి, ఈరోజు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే స్థిరమైన ఆశీర్వాదం. గమనించాలి, స్థిరమైన ఆశీర్వాదం, స్థిరమైన ఆరోగ్యం పొందుకోవాలంటే నువ్వేం చేయాలో దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా గమనిద్దాం. అయితే స్థిరమైన వాటిని మనం పొందుకోవాలంటే రెండు బేసిక్ పాయింట్స్ ఉన్నాయి. రెండు రెండు ఏంటంటే, మొదటగా ప్రేమ కలిగిన వారమై మనం ఉండాలి. గమనించాలి, చాలామంది దేవుని పిల్లలు అని పిలువబడుతున్న వారు దేవుని నుండి ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటారు, కానీ దేవుని ప్రేమను పొందుకుంటారు, కానీ వారు ఇతరుల మీద ప్రేమ చూపించలేని విశ్వాసులుగా ఉన్నారు. గమనించండి, దేవుడు తన స్వరూపములో నిన్ను సృజించిన తరువాత ఆయనలో ఉన్నటువంటి ప్రతి వాటిని నువ్వు పొందుకొని వాటిని చూపించాలి. అనగా ఏంటంటే, దేవుడు నిన్ను ప్రేమించాడు అనుకోండి, నువ్వు కూడా ఇతరులను ప్రేమించాలి. గమనించండి, లోకంలో రెండు రకాల ప్రేమలు ఉన్నాయి. మొదటి రకం ప్రేమ ఏంటో తెలుసా? లోకపరంగా యవనస్తులు ప్రేమించే ప్రేమ. ఆ ప్రేమ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ దేవుని ప్రేమ గురించి మాట్లాడుతున్నా. నీ ఎదుట ఎవరైనా కానీ పొరపాటు చేస్తే దేవుని పేరిట నువ్వు వారిని క్షమించాలి. నిన్ను ఎవరైనా బాధ పెడితే నువ్వు వారిని క్షమించాలి. నువ్వు ఎవరైనా కానీ నిన్ను బాధ పెట్టినా, హింసించినా, వ్యతిరేకించినా, నీ మీద యుద్ధాన్ని ప్రకటించినా నువ్వు ఏం చేయాలంటే వారిని క్షమించాలి. నీలో ప్రేమ ఉంటే క్షమించే గుణం వస్తుంది. నువ్వు స్థిరమైన ఆశీర్వాదం పొందుకోవాలంటే మొదటగా ప్రేమ కలిగిన విశ్వాసిగా నువ్వు ఉండాలి. నీలో ప్రేమ లేకపోతే సాతానుడు నిన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. గుర్తించాలి, నిన్ను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. అందుకే మలాకి నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో ఏముందంటే, అయితే నా నామమందు భయభక్తులు గలవారు వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల ఆరోగ్యము కలగజేయును. గమనించాలి, నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గర ఆయన నామమందు భయభక్తులు కలిగి దేవుని ప్రేమను ధరించుకొని ఎప్పుడైతే నువ్వు ఉంటావో, ఇతరుల్ని ప్రేమిస్తావో, నీకు ఆయన ఆరోగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా గమనించండి, మళ్ళీ చదువుతాను మీకోసం. నాలుగవ అధ్యాయం రెండవ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును.
ఈ వాక్యం చూస్తున్న ప్రతి దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, అయ్యా నాకు ఆరోగ్యం నిలబడటం లేదు, అనారోగ్యాల పాలైపోతున్నాను, రెండు నెలలకు ఒకసారి అనారోగ్యం, సంవత్సరానికి ఒక అనారోగ్యం, ఎందుకో తెలీదు, కుటుంబంలో రోగాలు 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 అని బాధపడుతున్న నీతో దేవుడు మాట్లాడేది ఏంటో తెలుసా? ఈరోజు ఆయన నీకు సెలవిస్తున్నాడు, ఆయన ప్రేమను నువ్వు ధరించుకొని భయభక్తులు కలిగి జీవిస్తే నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవుని బిడ్డారా గమనించండి, మొదటగా బేసిక్ పాయింట్స్, ప్రేమ కలిగిన విశ్వాసిగా ఉండు. దేవుని పని చేస్తున్న నువ్వు, దేవునిలో ఉన్న నువ్వు, దేవుని మార్గంలో నడుస్తున్న నువ్వు, దేవుని విశ్వాసి అని పిలువబడుతున్న నువ్వు పాపులను చూసి అసహించుకోవటం ఏంటి? నాతో చాలామంది వచ్చి చెప్తుంటారు, అన్న వాడు తాగుబోతన్నా, తిరుగుబోతన్నా, అన్న వాడు చెడుగా తిరుగుతాడన్నా. దేవుడు నీకు నిన్ను ఆయన మార్గములేకి తీసుకొని వచ్చింది దేనికో తెలుసా? వారిని మంచి మార్గంలో నడిపించడానికి తీసుకొని వచ్చాడు, కానీ వారిని అసహించుకోమని కాదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, చాలామంది క్రైస్తవులు విశ్వాసులు చేసే పొరపాటు ఏంటో తెలుసా? ఎందుకు ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నారో తెలుసా? దేవుని ప్రేమను చూపించలేక, దేవుని ప్రేమను చూపించలేక వారు ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నారు. గమనించాలి, దేవుని బలమైన విశ్వాసమైన నువ్వు నీ ఎదుట పాపులు కనిపిస్తే వారికి వాక్యం చెప్పు, ప్రార్థన చేయి, వారికి దేవుని ప్రేమను చూపించు, వారు మారుమనస్సు పొందుతారు, దీవించబడతావు. యేసు ప్రభు వాక్యం అందిస్తూ వెళుతున్నప్పుడు ఒక వ్యభిచార స్త్రీని వారందరూ కొట్టడానికి వెంబడిస్తూ ఉంటే ఆయన ఏమన్నాడో తెలుసా? ఎవరైతే పాపం చేయలేదో వారు ఆమెను కొట్టండి అన్నప్పుడు అందరూ సైలెంట్ అయిపోయారు. ఆ వ్యభిచార స్త్రీ, పాపము చేసేటువంటి స్త్రీ మార్చబడింది. కారణం ఏంటంటే తప్పు చేసిన ఆవిడను దేవుడు క్షమించాడు, ప్రేమను చూపించాడు వెంటనే. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో స్థిరమైన ఆరోగ్యము ఆనందము లేకపోవడానికి కారణం నువ్వే. ఎందుకో తెలుసా? దేవుని ప్రేమ నీలో లేదు. నాకు నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా పిల్లలు బాగుంటే చాలు, నా యొక్క వ్యాపారం బాగుంటే చాలు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? తన ప్రేమ నీ నుండి బయలు వెళ్ళాలని, తన ప్రేమ నీ నుండి ఇతరులకి చూపించాలని దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. అంతేకాని నీకు నువ్వు సంతోషంగా ఉండాలని కాదు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్తున్నాడు ఏంటో తెలుసా? ప్రేమ కలిగి జీవించు, భయభక్తులు కలిగి జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తి భావముతో మనము ముందుకెళ్ళాలి. మొదటగా ప్రేమ కలిగి జీవించాలి. రెండవదిగా ఏంటంటే చెదిరిపోని విశ్వాసిగా మనం ఉండాలి. చాలామంది ఏంటంటే కష్టం వస్తే చెదిరిపోతాం, బాధలు వస్తే ఈ దేవుడే నాకు వద్దు, ఈ బాధలే వద్దు, నాకు నేను చర్చికి రాను, ఏమి రాను. గుర్తుంచుకోండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనం పరిశుద్ధులుగా ఉంటే దేవుడు తప్పక దీవిస్తాడు, పరిశుద్ధులుగా ఉంటే దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. మరి మనలో పరిశుద్ధత ఉందా? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
దేవుడు అనేది ఏంటో తెలుసా? అందుకే మళ్ళా చదువుతాను నేను. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు అనుకోవచ్చు, నాకు అన్నీ బాగుండాలి, అన్నీ బాగుండాలి, నేను నేను దీవించబడాలి, నాకు ఆశీర్వాదం కావాలి, నాకు ఆరోగ్యం కావాలి అని ఆశపడుతున్నావు, కానీ ఆచరణ లేదు. అందుకే బైబిల్ ద్వారా దేవుడు సెలవిచ్చేది ఏంటో తెలుసా? ఆయన నామమందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? నీ జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ కుటుంబంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? నీ వ్యాపారంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? నువ్వు చేసే సేవలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? చాలామంది పతనం అవటానికి కారణం ఏంటో తెలుసా? చెదిరిపోయే మనస్తత్వం, పడిపోయే మనస్తత్వం, సొంతంగా నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం. అయితే దేవుడు నీతో సెలవిస్తున్నాడు, ఆయన నామమందు ఈ రోజు నుంచి నువ్వు ఆయన నామమందు భయభక్తులు కలిగి ఉంటే నీకు స్థిరమైన ఆశీర్వాదము, స్థిరమైన ఆరోగ్యము నీకు లభించబోతుంది. నా దేవుడు దయచేయబోతున్నాడు. కాబట్టి అందుకే మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును. గమనించాలి, చాలామంది కూడా అనారోగ్యాలు అంటే ఒక రోజు బాగుంటే ఇంకొక రోజు బాగు బాగుండకపోవటం, హాస్పిటళ్ళు తిరిగి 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 వాళ్ళు వేసాడిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? గమనించండి, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. విశ్వాసం గమనించాలి, నీలో నువ్వు సంపూర్ణమైన విశ్వాసిగా మారితే దేవుడు తన ప్రేమను నీ మీద చూపిస్తాడు. ఇతరులకు నువ్వు ప్రేమించ ప్రేమ కలిగిన వ్యక్తిగా తయారవుతావు. గమనించాలి, దేవుడు నిన్ను ఎన్నుకున్నది ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను మార్చుకున్నది ఎందుకో తెలుసా? నువ్వు దీపములాగా ఉండాలి, ఇతరులకు వెలుగునివ్వాలి. దేవుని చేత నువ్వు ప్రేమించబడాలి, నువ్వు ఇతరులను ప్రేమించాలి. అంతేకాని నాకు ఏమీ వద్దు, నాకు నేనే అనుకుంటున్నావు, అది చాలా పొరపాటు. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? స్థిరమైన ఆనందము, స్థిరమైన ఆరోగ్యం కోసం మొరపెడుతున్నావు. అయ్యా ఎందుకయ్యా నాకు ఈ బాధలు, ఆరు నెలలు బాగుంటే ఆరు నెలలు కష్టాలు వస్తున్నాయి అంటున్నావు, రెండు రోజులు బాగుంటే మూడు రోజులు బాగుండదని అంటున్నావు, డబ్బులు సంపాదిస్తున్నా కానీ మిగిలి మిగిలి మిగిలించుకోలేకపోతున్నా అని నువ్వు బాధపడుతున్నావు, ఎందుకో దరిద్రతే నా కుటుంబంలో ఉంది అని నువ్వు బాధపడుతున్నావు. గమనించు, మొదటగా లోకాన్ని పక్కన పెట్టు, నీ పనులను పక్కన పెట్టు, నీ యొక్క సొంత ఆలోచనలు పక్కన పెట్టి దేవుని నామమందు, గుర్తుంచుకోవాలి, దేవుని నామమందు భయభక్తులు కలిగిన విశ్వాసిగా మార్చబడాలి. భయభక్తులు కలిగిన విశ్వాసిగా మార్చబడ ఎప్పుడైతే మార్చబడతావో దేవుని ప్రేమను నువ్వు పొందుకుంటావు, ఇతరుల్ని ప్రేమిస్తావు. దేవుని నుండి వెలుగును నువ్వు పొందుకుంటావు. నీ ఇంటికి వెలుగు వస్తుంది, నీ వ్యాపారానికి వెలుగు వస్తుంది, నీకున్న ప్రతి వాటికి వెలుగు వస్తుంది. నేను మూడు విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. నీ వాక్యం ద్వారా నువ్వు గత దినాల్లో ప్రార్థించావు, ప్రభువా నాకు నిలకడమైన పర్మనెంట్గా నన్ను దీవించని నువ్వు నువ్వు ప్రార్థించావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా విను. మూడు విషయాలు. మొదటగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇదివరకే చెప్పా, మొదటగా ఎలా ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా నిరంతరము పట్టుదల, విసుగులేని ప్రార్థన కలిగి ఉన్న విశ్వాసిగా నువ్వు మార్చబడాలి. అందుకే యోబు గ్రంథాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే యోబు నలభై రెండు పదో వచనంలో మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనిని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. దయచేసి గమనించాలి, దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీకు మూడు లక్షణాలు ఈ రోజు నుంచి కలిగి ఉండాలి. మొదటగా ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసిగా ఉండు. రెండవదిగా నిరంతరము పట్టుదల కలిగిన, ప్రార్థన కలిగిన, విసుగు లేని విశ్వాసిగా నువ్వు ఉండాలి. యోబుకు వచ్చిన శ్రమలు అనేకము, అనేక విధాలుగా, పలు పలు విధాలుగా యోబుకు అన్ని శ్రమలు వచ్చాయి. కానీ యోబు విసుగు చెందలేదు, పట్టు వదలలేదు, అలాగే అలాగే క్షీణించిపోలేదు, బాధపడలేదు. కానీ యోబు ఏం చేశాడంటే, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమస్థితిని మరలా, అంటే గమనించండి, ఏవైతే పోగొట్టుకున్నాడో యోబు వాటన్నిటినీ రెండంతలుగా, అందుకే ఉంది, దానికంటే రెండంతలుగా అధికముగా యెహోవా అతనికి దయచేసెను. మరి యోబుకు ఇచ్చిన దేవుడు నీకెందుకు ఇవ్వడు? యోబు ఏ ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడంటే నిరంతరం ఆపకూడదు. మనం చాలామంది విశ్వాసులు ఏంటంటే శ్రమలు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు, శ్రమలు వచ్చినప్పుడే కష్టాలు గుర్తొస్తాయి, శ్రమలు వచ్చినప్పుడే ప్రార్థన గుర్తొస్తుంది, శ్రమలు వచ్చినప్పుడే ఆరాధన గుర్తొస్తుంది, మందిరం గుర్తొస్తుంది. గుర్తుంచుకోండి, నిరంతరం బాగున్నప్పుడు యేసయ్యా అంటావు, బాగులేనప్పుడు దేవుణ్ణి తిడతావు. ఇది కరెక్టేనా? నీకు ఏదైనా కానీ జీవితంలో ఆటుపోట్లు వచ్చినప్పుడు నువ్వు నిరంతరము పట్టుదల కలిగిన విసుగులేని విశ్వాసిగా ప్రార్థిస్తూనే ఉండు. నీ జీవితానికి ఆశీర్వాదపు తాళము చెవి ఏంటంటే ప్రార్థన. యోబు ప్రార్థించాడు కాబట్టి రెండంతలుగా పొందుకున్నాడు. మరి దేవుడు నిన్నెందుకు దీవించడు, నిన్నెందుకు ఆశీర్వదించడు? నువ్వు అంటున్నావు, అన్నా నేను అన్ని పోగొట్టుకున్నానన్నా, డబ్బు పోగొట్టుకున్నా. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు పోగొట్టుకున్న ఆర్థికపరమైన ఆశీర్వాదాన్ని దేవుడు రెండంతలుగా నీ ఇంటికి పంపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని, నువ్వు పోగొట్టుకున్నటువంటి మనశ్శాంతిని రెండంతలుగా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎప్పుడు అంటే నువ్వు పట్టుదల కలిగి విసుగు లేకుండా ప్రార్థించటం ఈ రోజే మొదలుపెట్టు. ఈ రోజే మొదలు పెడితే నా దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, అన్న నా జీవితం ఇంకా బాగుపడదేమో, నేను ఇంకా బాగుపడనేమో అని నువ్వు భ్రమపడుతున్నావు. గుర్తుంచుకో, దేవుడు నిన్ను దీవించడానికే ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటే నువ్వు దీవించబడతావు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. విసుగు లేకుండా, చాలామంది అందుకే చెప్తుంటా, విసుగు ముసుగు ధరిస్తే జీవితము నుసుగవుతుంది. మన జీవితంలో విసుగు ఉంటే దేవుని ఆశీర్వాదాలు రావు. విసుగు ఉన్నవారు ఎక్కువ రోజులు దేవుని దగ్గర నిలబడలేరు. విసుగు ఉన్నవారు దేవుని యొక్క నెమ్మదిని పొందుకోలేరు. అందుకే చాలామంది విశ్వాసులు ఏంటంటే నెమ్మదిని కోల్పోయి నిద్రపోతున్నప్పుడు కూడా ఆలోచనలే, రేపేం చేయాలి నేను, రేపేం చేయాలి, రేపు ఎలాంటి పరిస్థితి నాది, ఎందుకో నాకు ఈ జీవితం, ఈ ఈ బ్రతుకు ఎందుకు దేవుడిచ్చాడో గుర్తుంచుకో. దేవుడేమే దేవుడేమో మొదటగా నీకు దీవెనలే ఇచ్చాడు, కానీ ఆ దీవెనలు పోగొట్టుకున్నది ఎవరు? నువ్వు కాదా? దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, కానీ ఆ ఆశీర్వాదాలను నిలబెట్టుకోలేకపోయావు. కారకులు నువ్వు కాదా? గమనించాలి. పొందుకున్నప్పుడు, పొందుకోలేనప్పుడు ఉన్న భక్తి పొందుకున్న తర్వాత కూడా ఉండాలి. చాలామందికి పొందుకోలేనప్పుడు దేవా నన్ను దీవించు, నన్ను దీవించు అని కన్నీరు విడిచి ప్రార్థన చేస్తావు, అన్నీ చేస్తావు. కానీ పొందుకున్న తర్వాత రెట్టింపైన కన్నీటి ప్రార్థన చేయి, దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ప్రార్థించిన ప్రతి వారు బైబిల్ గ్రంథంలో దీవించబడ్డారు. బైబిల్ గ్రంథంలో ప్రార్థించిన ప్రతి ఒక్కరు ఆశీర్వదించబడ్డారు. మరి నువ్వెందుకు దీవించబడలేవో ఒక్కసారి ఆలోచన చేసుకో. కొంతమందికి జీవితంలో కన్ఫ్యూజన్, ఏంటి నా పరిస్థితి, నేనేమవుతా, నాకు ఇంకా నా జీవితం మీద క్లారిటీ లేదు, నాకు ఇంకా నా జీవితం మీద ఒక ఉద్దేశం లేదు. గుర్తుంచుకోండి, నీకు నువ్వు అర్థం కావాలంటే మొదటగా ప్రార్థనలో దేవుని కనిపెట్టు. అప్పుడు నీ జీవితం ఏందో, నువ్వేంటో, నువ్వేం చేయాలో, ఎలా వెళ్ళాలో దేవుడే నిన్ను నడిపిస్తాడు, మనుషులు కాదు నడిపించేది. దేవుని కోసం కనిపెట్టిన వారికి దేవుడు మార్గాన్ని సరళం చేస్తాడు. దేవుని కోసం కనిపెడితే తన బిడ్డలకు ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. దేవుని కోసం కనిపెడితే తన బిడ్డల ఆర్థిక పరిస్థితిని దేవుడు మారుస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు. నమ్మకముంచు, కనిపెట్టు, విసుగు చెందొద్దు. నా జీవితం బాగులేదని విసుగు చెందొద్దు. నాకు నా సేవ అభివృద్ధి కాలేదే అని విసుగు చెందొద్దు. నాకు ఆశీర్వాదాలు రావటం లేదు, ఎంతో ప్రార్థన చేసి ప్రార్థన చేసినా ఎందుకో ఫలితం లేదు, ఫలితం లేదు అంటున్నావు. అయితే దేవుడు నీతో మాట్లాడేది ఏంటో తెలుసా? నీ జీవితంలో ఏవో లోపాలున్నాయి, ఒక్కసారి సరిచేసుకో, ఒక్కసారి వాటిని సరిదిద్దుకో. సరిదిద్దబడలేని జీవితాలు ఆశీర్వాదాలలో ఎక్కువగా ఉండలేవు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మూడు విషయాలు చెప్తున్నా. మొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసిగా ఉండాలి. రెండవదిగా నిరంతరం పట్టుదల కలిగి విసుగు లేని విశ్వాసిగా ప్రార్థన చేస్తూ ఉండు. నీకంటూ ఒక సమయం ఉంది. చాలామంది అంటారు, అన్న ఇంకా వాడి బాగుపడ్డన్నా, ఆవిడ ఇంకా బాగుపడదు, వీళ్ళు ఇంకా బాగుపడరు. మనమే చెప్పేస్తుంటాం జాతకాలు చెప్పే వాళ్ళగా.
మనమే చెప్పేస్తుంటాం ఇంకా వాడు ఇంకా బాగుపడ్డు. కానీ నా దేవుడు సెలవిచ్చేది ఏంటో తెలుసా? నిన్ను దీవించేది దేవుడే కానీ మనుషులు కాదు. అలాంటప్పుడు ఎందుకు బాధపడతావు, ఎందుకు భ్రమపడతావు? ఎవరో అన్నారని నువ్వు విసిగి చెందిపోయి ఇక నా జీవితం అయిపోయిందని నువ్వు ఖాళీగా కూర్చున్నావు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు విసుగు చెంది కోప్పడుతూ ఈ మాటలు వింటున్నావు, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు భయపడుతూ భయపడుతూ ఈ వాక్యం వింటున్నావు, దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మూడవదిగా మనం చూద్దాం, యోహాను తొమ్మిదో తొమ్మిదో అధ్యాయం మూడో ముప్పై ఒకటో వచనంలో కూడా ఉంది. ఏంటంటే మనం ఎలా ఉండాలంటే ఆయన చిత్తాన్ని జరిగించే విశ్వాసిగా ఉండాలి. అంటే దాని యొక్క అర్థం చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. నీ జీవితం మీద దేవుడు ఒక చిత్తాన్ని కలిగి ఉంటాడు, కానీ నువ్వు అనుకున్నవి వేరు. దేవుడు నీ మీద ఒక చిత్తాన్ని అనుకుంటాడు. ఏంటో తెలుసా? ఇతన్ని సేవకు పిలుచుకోవాలి. కానీ నువ్వేమంటావు? ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తుంటావు, ప్రభు నాకు ఉద్యోగం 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 రాకపోతే ఏడ్చి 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 దేవుణ్ణి వదిలేస్తావు. గమనించు, ఈరోజు దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? మూడవదిగా ఆయన చిత్తాన్ని ఎరిగి వాటిని జరిగించే విశ్వాసిగా నువ్వు ఉండు. దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడు, దేవుడు గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. అంటే ఉదాహరణకు చెప్తాను, మనము సరిపోని వాటిని అడుగుతాం, కానీ మనం ఏం చేస్తామంటే నేను అడిగేదే కరెక్ట్, నేను ప్రార్థన చేసేదే కరెక్టు, నాకు అవి కావాలి కావాలని దేవుణ్ణి అడుగుతుంటాం. కానీ దేవుడు అంటాడు, నీకు ఇది కరెక్ట్ కాదు, నీకంటూ ఒక సమయం ఉంది, వెయిట్ చేయి. అంటే గమనించాలి, మనకంటూ ఒక సమయం ఉంది దీవించబడ్డానికి, మనకంటూ ఒక సమయం ఉంది స్వస్థత పొందుకోవడానికి, మనకంటూ ఒక సమయం ఉంది ఆయనలో గొప్పగా మనం సేవలో ముందుకెళ్ళడానికి. గుర్తుంచుకోండి, మళ్ళా మళ్ళీ చెప్తున్నాను నేను, ఆయన చిత్తాన్ని తెలుసుకో, ఆయన చిత్తాన్ని తెలుసుకో, అప్పుడు నీకు తెలియని మనశ్శాంతి వస్తుంది. నాతో చాలామంది పంచుకుంటున్న మాట ఏంటో తెలుసా? అయ్యా నేను ప్రశాంతంగా బ్రతకలేకపోతున్నా, ప్రశాంతంగా ఉండలేకపోతున్నా, ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నా, ప్రశాంతంగా సేవ చేయలేకపోతున్నా, ప్రశాంతంగా ఏమి చేయలేకపోతున్నా, కారణం ఏంటి అని చాలామంది నన్ను అడుగుతారు. అయితే నేను వారితో చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? నీలో ప్రశాంతత నెమ్మది లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు ఇంకా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలా. మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ముందుకెళ్తున్నావు కాబట్టే ఒడిదుడుకులు వస్తున్నాయి, ఆటుపోట్లు వస్తున్నాయి, కన్ఫ్యూజన్ స్టేటస్లో నువ్వు ఉన్నావు. కన్ఫ్యూజన్ ఎప్పుడు వస్తుందో తెలుసా? నీకంటూ ఒక పర్మనెంట్గా దేవుని చిత్తాన్ని తెలుసుకోనప్పుడే నీకు నీలో కన్ఫ్యూజన్ వస్తుంది. నీలో ఎప్పుడైతే ఫలింపు లేని విశ్వాసిగా నువ్వు ఉంటావో అప్పుడు ఒక కన్ఫ్యూజన్లో నువ్వు ఉంటావు. ఈ వాక్యం వింటుండగా గుర్తుపెట్టుకో, నువ్వు ఉద్యోగం చేయాలనుకుంటున్నావు, కన్ఫ్యూజన్ వద్దు, దేవుని కోసం కనిపెట్టు, ఆయనే నీకు ఇస్తాడు. నువ్వు వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నావు, కన్ఫ్యూజన్ వద్దు, దేవుని చిత్తం కోసం ఎదురు చూడు, ఆయన నీకు ఒక మంచి వ్యాపారాన్ని ఇస్తాడు. నీలో కన్ఫ్యూజన్ వద్దు. వేటి కోసమో తెలుసా? అయ్యా నా పిల్లలకు నా పిల్ల నా పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, వారికి సంబంధం కరెక్టో లేదో నేను కన్ఫ్యూజన్లో ఉన్నా, మొదటగా దేవుని కోసం కనిపెట్టు, మంచిదాన్ని నీకే నీకు మంచివి నీకు దేవుడే నీకు ఇస్తాడు.
అంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? తన బిడ్డలకు ఆయన ఎప్పుడూ కూడా శ్రేష్టమైనవే ఇస్తాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. తన బిడ్డలకు ఆయన ఎప్పుడూ కూడా శ్రేష్టమైనవే ఇస్తాడు. ఈ వాక్యం వింటుండగా నువ్వు గుర్తుంచుకో, ఎందుకో తెలియని గందరగోళం నీ జీవితంలో ఉంది, ఎటు పోవాలో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు, కానీ చేస్తున్నావు అంతే. ఆమేన్, హల్లెలూయా. కానీ చేస్తున్నావు అంతే. ఎదుగుదల బొదుగుదల లేని జీవితాలు, అభివృద్ధి లేని జీవితాలు కారణం నువ్వు దేవుని చిత్తాన్ని కనిపెట్టలేకపోయావు. ఆ దేవుని చిత్తం నీలో జరిగించే జరిగించే క్రమంలో ఆయనకు అధికారం ఇయ్యలేకుండా ఉన్నావు అంతే. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుని చిత్తం నీలో జరిగించబడాలి అంటే నువ్వు తొందరపాటు నిర్ణయాలు ఈ క్షణమెందే ఆపేసేయి. ఉదాహరణకు మనం ప్రార్థన చేస్తాం. ఏమని ప్రార్థన చేస్తాం? ప్రభువా, నా జీవితంలో నా ఉద్యోగం కోసం నాకు నువ్వు సహాయం దయచేయి. దేవుడేమో తన చిత్తాన్ని జరిగించాలని ప్లాన్ చేసి ఉంటాడు. కానీ ప్రార్థన చేసిన వెంటనే నీ నిర్ణయాలు మొదలు పెడతావు. ప్రార్థించిన వెంటనే నీ సొంత నిర్ణయాలు మొదలు పెడతాం. అవునంటారా కాదంటారా? మనం సొంత నిర్ణయాలు మొదలు పెడతాం. అప్పుడు దేవుని చిత్తం ఎలా నెరవేర్చబడుతుంది, ఎలా జరిగించబడుతుంది? ఉదాహరణకు వ్యాపారంలో అభివృద్ధి చెందాలి, వ్యాపారం స్టార్ట్ చేయాలి, లేదా ఉన్న వ్యాపారాన్ని ఎక్కువ చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి, కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నావు. అయితే ప్రార్థించావు. ప్రార్థించిన తర్వాత నువ్వు మొదటగా చేయాల్సింది ఏంటంటే కనిపెట్టు. ఫస్ట్ ప్రార్థన చేస్తాం, ప్రభువా నా పరిస్థితి ఇది, నేను ఇది చేయాలనుకుంటున్నా. ప్రార్థన చేసిన తర్వాత వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఆ వెయిటింగ్ పీరియడ్ దేవుని కోసం కనిపెట్టు. ఆయన ఏం చెప్తాడో విను. నువ్వు ఎలా చేస్తున్నాము అంటే ప్రార్థన చేసిన తర్వాత కనిపెట్టలేనంత ఓపిక నశించిపోయి దేవుని చిత్తాన్ని కూడా గ్రహించలేక సొంత నిర్ణయాలు తీసేసుకొని గడిబిడి గడిబిడి జీవితంలో ఏవంటే అవి చేసేసి చివరకు తిరిగి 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 ఎక్కడికి వస్తున్నామంటే దేవుని దగ్గరికే వస్తున్నాం. ప్రభా నువ్వే, నిన్ను నమ్మాను కాబట్టి శోధనలు వచ్చాయి. దేవుణ్ణి నమ్మినందుకు నీకు శోధనలు రాలా, దేవుణ్ణి నమ్మినందుకు నీకు నష్టాలు రాలా, దేవుణ్ణి నమ్మినందుకు నీకు అనారోగ్యం రాలా. ఎందుకు వచ్చాయో తెలుసా? దేవుని చిత్తాన్ని అంటే దేవుడు మాట్లాడేది వినకపోవటం వల్ల నష్టాలు వచ్చాయి. దేవుని మాటను వినకపోవడం వల్ల అనారోగ్యం వచ్చింది. దేవుని మాటను వినకపోవడం వల్ల వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. దేవుని మాటను వినకపోవడం వల్ల సేవలో ఎదుగుదల ఆగిపోయింది. కారణం ఎవరంటారు? మీరే ఆలోచన చేసుకోవాలి. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు సెలవిచ్చేది ఏంటో తెలుసా? నిన్ను ఆయన దీవించాలని ఆయన ఆలోచన. దేవుడు నిన్ను పరిశోధించి పరిశీలించి తన మార్గములేకి పిలుచుకోవాలని గొప్పగా, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చాలన్నది ఆయన ఆలోచన. ఆ ఆలోచన క్రమంలో, ఆ దీవించే క్రమంలో కొన్ని శోధనలు వస్తాయి. వాటికి ఇంకా బెంబేలెత్తిపోయి ఇంకా నా పరిస్థితి అయిపోయింది అనేసి నువ్వు భయపడిపోయి దేవునికి దూరంగా పరిగెత్తావు. ఇప్పటికైనా ఇప్పటికైనా దేవుని మార్గాన్ని తెలుసుకో. అందుకే నేను మూడు విషయాలు చెప్పా.
ఈ మూడు విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా. నువ్వు స్థిరమైన ఆశీర్వాదం, స్థిరమైన ఆరోగ్యం పొందుకోవాలా అంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. మొదటగా దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాసిగా ఉండు. రెండవదిగా నిరంతరం పట్టుదల విసుగులేని విశ్వాసిగా ఉండు. మూడవదిగా దేవుని చిత్తాన్ని ఎరిగి ఆ చిత్తం నీ జీవితంలో జరిగించబడటానికి దేవునికి అవకాశం ఇచ్చే విశ్వాసిగా ఉంటే, ఈ మూడు లక్షణాలు నీ జీవితంలో ఉంటే దేవుడు తప్పక దీవిస్తాడు, దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. నీకంటూ ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు, నీకంటూ ఒక దీవెనలు ఆశీర్వాదాలు ఏర్పాటు చేశాడు, వాటిని నువ్వు పొందుకోవాలి. అలాగే చివరిగా నేను ఒక మాట చెప్తాను, ఏంటో తెలుసా? ఈ దీవించబడే క్రమంలో సాతానుడు కొన్ని శోధనలు పంపిస్తాడు. ఏంటో తెలుసా? నిన్ను బాధించే వాళ్ళు తయారవుతారు. అంటే ఏంటో తెలుసా? నువ్వు దేవుని దగ్గర కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నంత, ఇప్పుడు ఈ మూడు విషయాలు చెప్పాను. ఉదాహరణకు ఈ మూడు విషయాలు విని సరేనయ్యా నేను నేను మారుతాను, నేను బాగుంటాను అని నిర్ణయం తీసుకున్నావు అనుకోండి, సాతానుడు నీ నిర్ణయము దేవుడు వింటాడు, సాతానుడు వింటాడు. గుర్తుంచుకోవాలి. మనం విశ్వాసులుగా ఉన్నప్పుడు మనం తీసుకునే దేవుని దగ్గర తీసుకునే బలమైన నిర్ణయము దేవుడు వింటాడు, సాతానుడు వింటాడు. దేవుడు విన్న తర్వాత దీవిస్తానంటాడు. సాతానుడు ఏమంటాడంటే నీ అంతు చూస్తా అంటాడు. సాతానుడు బాధించే వాళ్ళను తయారు తయారు చేస్తాడు. అంటే ఏంటో తెలుసా? నిర్ణయము తీసుకోకముందు నిన్ను పొగిడిన వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత నిన్ను తిట్టడం స్టార్ట్ చేస్తారు. కారణం ఏంటో తెలుసా? ఆ నిర్ణయం నుంచి నువ్వు బయటికి రావాలా అంటే దేవుని దగ్గర నువ్వు తీసుకున్న నిర్ణయం, బలమైన నిర్ణయం తీసుకొని ఉంటావు. అయ్యా నేను మారుతాను, నేను బాగుంటాను, నేను లక్షణంగా దేవుని సేవలో ఉంటాను, నేను ప నేను పరిపూర్ణమైన విశ్వాసిగా మార్చబడతాను అని నువ్వు నిర్ణయం తీసుకుంటావు. కానీ సాతానుడు ఏంటో తెలుసా? నిన్ను చెడగొట్టి, పడగొట్టి, విడగొట్టి, నీ నోటిలో నుంచి బూతు మాటలు రానిచ్చి నీలో భక్తిని తగ్గించి మళ్ళీ పూర్వస్థితికి తీసుకొని పోవాలన్నది సాతాను ఆలోచన. ఈ వాక్యం వింటుండగా ప్రియ దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, నీకు స్థిరమైన, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్థిరమైన ఒకరోజు వచ్చి రెండు రోజులు పోయే ఆశీర్వాదాల గురించి కాదు. ఆరోగ్యం ఈరోజు బాగుండి రేపు అనారోగ్యాలు పాలయ్యే ఆరోగ్యం గురించి కాదు. స్థిరమైన ఆశీర్వాదం, స్థిరమైన ఆరోగ్యం నువ్వు పొందుకోవాలంటే నేను చెప్పిన ఈ మూడు విషయాలు జాగ్రత్తగా వినండి. ఈరోజు నువ్వు నీలో ఎలా ఉం ఎలా మార్చబడాలి అంటే, గొంగలి పురుగును మనము చూసి అసహించుకుంటాం. అది రూపాంతరం చెందేటప్పుడు అది అసహ్యకరంగా ఉండొచ్చు. కానీ రూపాంతరం చెందిన తర్వాత, సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత అందరూ ముట్టుకుంటారు, అందరూ పట్టుకుంటారు, అందరూ మెచ్చుకుంటారు. ఈ వాక్యం వింటుండగా గుర్తుంచుకో, పడిపోయిన స్థితిలో ఉన్న నువ్వు, చెడిపోయిన స్థితిలో ఉన్న నువ్వు ఇప్పుడు నిన్ను అందరూ వ్యతిరేకించి ఉండొచ్చు, అందరూ నిన్ను ఏవైనా అనొచ్చు, కానీ బాధపడద్దు, భయపడద్దు, నువ్వు అసలు బెదిరిపోవద్దు. గొంగలి పురుగు స్థితిలో ఉన్న నువ్వు నువ్వు రూపాంతరం దేవుడు నిన్ను చెందిస్తాడు. నువ్వు ఈ ఈ నిర్ణయం తీసుకొని మారు.
సీతాకోక చిలుకగా మార్చబడిన తర్వాత అంటే నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు, గొప్ప గొప్ప దీవెనలు వచ్చిన తర్వాత అందరూ అంటే ఎక్కడైతే పడిపోయావో నా దేవుడు అక్కడే నిన్ను లేపబోతున్నాడు. ఈ వాక్యము నీకు నీతోనే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. నువ్వు నీవు నువ్వు నమ్మిక ఉంచితే నాతో కలిసి ప్రార్థన చేయి. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, నీకు వేలాది వందనాలు ప్రభువా. ఈ సమయంలో స్థిరమైన ఆశీర్వాదాలు లేక, స్థిరమైన ఆరోగ్యము లేక చాలామంది పడిపోతున్నారు ప్రభువా. విశ్వాసులు చెడిపోతున్నారు నాయన, నీ భక్తి జీవితంలోంచి పక్కకి వెళ్ళిపోతున్నారు. యేసు నామములో ఈ వాక్యం చూస్తున్న, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దీవించబడునుగాక. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ప్రభు మానసిక సమస్యల్లో ఉన్నారో వారి సమస్యలు తీర్చబడునుగాక. దీవించండి నాయన, ఆశీర్వదించండి. గొప్ప దీవెనలు వారికి కుమ్మరించి వారికి ఉన్న ప్రతి ఆపత్తును కూడా మీరు ఆశీర్వదించి దీవించమని ఈ యొక్క ప్రభ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అత్యధికమైన పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడి దీవించబడే కృపను దయచేయమని యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.